తెలంగాణ ప్రభుత్వం మూడు లక్షల కోట్ల భారీ బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టిందండి. అయితే ఈ బడ్జెట్లో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులకు సంబంధించి ఆర్థిక మరియు ఇతర సమస్యల పరిష్కారానికి తగినంత కేటాయింపులు చేయకపోవడంతో సంబంధిత వర్గాలు అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఉద్యోగుల పీఆర్సీ, పెండింగ్ డిఏలు, హెల్త్ కార్డులు సమస్యలు ఇంకా పరిష్కారం కాకపోవడం ఉద్యోగ సంఘాలు ఆందోళనకు కారణమైంది. ప్రస్తుత పరిస్థితి చూస్తున్నట్లయితే ప్రస్తుత ప్రభుత్వ ఉద్యోగులు పీఆర్సీ అమలు విషయంపై స్పష్టత లేకపోవడం ఉద్యోగుల్లో నిరాశను కలిగించింది. బడ్జెట్లో పీఆర్సీకి సంబంధించిన నిధులు కేటాయించకపోవడం గమనార్హమండి. అలాగే ప్రభుత్వం ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని పీఆర్సీ అమలు చేయలేదని సంకేతాలు ఇస్తుంది. ప్రస్తుతం తెలంగాణలో ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. ముఖ్యంగా ఈ ఏడాది ఒకటి లేదా రెండు డిఏలను మంజూరు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఉద్యోగుల హెల్త్ కార్డుల సమైక్య ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ హెల్త్ కార్డుల క్లియర్నెస్కు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ప్రతి నెల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులను రిటైర్డ్ ఉద్యోగుల పెండింగ్ బిల్స్ క్లియర్ చేయడానికి ప్రభుత్వం కేటాయించే అవకాశం ఉందని సమాచారం. సీనియారిటీ ప్రతిపాదికన బకాయిలను చెల్లించేలా ఆర్థిక శాఖ ఆదేశాలు జారీ చేసిందండి. అలాగే ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యాభై ఐదు వేల ఉద్యోగులను భర్తీ చేసింది. కొత్త నోటిఫికేషన్లు త్వరలో విడుదలయ్యే అవకాశం ఉన్న పెరిగిన ఉద్యోగుల భారం వల్ల నెలకు ఐదు వేల కోట్ల రూపాయల వరకు అదనపు వ్యయం అవుతుంది. రెగ్యులర్ ఇంక్రిమెంట్లు ప్రతి ఏడాది రెండు డిఏలు చెల్లించాల్సిన అవసరం ఉండటంతో ఉద్యోగుల భారం మరింత పెరుగుతుంది. అలాగే ఈసారి బడ్జెట్లో ముఖ్యంగా ఆరు గ్యారంటీలకు అధికంగా నిధులు కేటాయించారు. ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం, ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత గ్యాస్, ఉచిత విపత్తు, ఉచిత విద్యుత్, రైతు భరోసా వంటి సంక్షేమ పథకాలకే ప్రాధాన్యత ఇచ్చారు. కానీ ఉద్యోగుల సంక్షేమానికి తగినన్ని నిధులు కేటాయించకపోవడం అసంతృప్తికి దారితీసింది. అలాగే ఉద్యోగ సంఘాలు ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే ప్రభుత్వం తక్షణమే ఉద్యోగుల సమస్యలను పరిష్కరించకపోతే ఉద్యమ కార్యాచరణను ప్రకటించేందుకు ఉద్యోగ జేఏసీ సన్నద్ధమవుతుందండి. పెండింగ్ డిఏలు విడుదల చేయాలని, పీఆర్సీ అమలు చేయాలని ఉద్యోగ సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అలాగే రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల కారణంగా ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ నుండి అప్పులు తీసుకోకుండా జీతాలు ఇవ్వలేకపోతుందని చెబుతుండటం మరింత అసంతృప్తిని కలిగిస్తుంది. ఇక ఉద్యోగుల సంక్షేమాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలని, పెండింగ్ డిఏలు, హెల్త్ కార్డుల సమస్య, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటి అంశాలను తక్షణమే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయండి. ప్రభుత్వం ఉద్యోగుల డిమాండ్లను ఎలా పరిష్కరించబోతుందో వేచి చూడాలి.